నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వగురువుల దక్షిణామూర్తి గురువు, దత్తాత్రేయ గురువు, నమశివాయ గురవే నమః. త్రిమూర్తి స్వరూపం గురుస్వరూపం, ప్రత్యక్ష దైవం ఆరోగ్య ఐశ్వర్య ప్రదాత శ్రీ సూర్యనారాయణమూర్తి గురుస్వరూపం. గోరఖ్నాథ్ గురు, గోరఖ్నాథ్ గురు పరంపర. నా గురుదేవుల సర్వగురువుల వారి పాదాలకు ప్రణామాలు. నేను చేస్తున్న వీడియోలు వారి పాదాలకు అంకితం. నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి. చిన్ననాటి నుంచి తలిచాను, కొలిచాను. ఎన్నో మహిమలు ఆయన నాకు చూపించారు. ఎన్నో దివ్యశక్తులను కూడా ప్రసాదించారు. తెలియక నేను దుర్వినియోగపరిచాను. తద్వారా ఆ శక్తులు కూడా ప్రస్తుతానికి ఉపయోగంలో లేకుండా ఉన్నాయి. గురువులు ఇచ్చిన విద్య ఉంది, గురువులు ఇచ్చిన విద్య ఉపయోగపడుతుంది. స్వయంగా దైవం నుంచి వచ్చిన శక్తి అనేది లేదు. కానీ నేను చేసిన ఆరాధనల వల్ల ఆ దైవం స్వయంగా నన్ను రక్షించే సందర్భాలు అనేటివి ప్రత్యక్షంగా, పరోక్షంగా కాదు, ప్రత్యక్షంగా నా కనులారా చూసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. స్వయంగా పట్టపొగలే నేను దైవాన్ని కూడా చూసిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు తెలియపరుస్తున్నామంటే దైవం ఉంది, గురువుల యొక్క దీవెన, గురువు యొక్క అనుగ్రహం ఉంటే దైవ కటాక్షం లభిస్తుంది. గురు ధ్యానం, గురువు మీద అపారమైన భక్తి విశ్వాసం ఇవి ఉన్నవారికి తప్పకుండా ఫలితాలు లభిస్తాయి. వాటికి సంబంధించి ఇంత చెప్పాను. మా గురువులు ఇచ్చిన అమ్మవారి శక్తి స్వరూపాలు గంగాభవానీ మాత, చెంచులక్ష్మి మాత, మా కులదైవాలు కాళికాదేవి, విశ్వకర్మ, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, వారి దివ్య పాదాలకు ప్రణామాలు. ప్రత్యక్ష దైవము ఆరోగ్య ఐశ్వర్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ స్వామి, కాలభైరవేశ్వరుడు, విశ్వము, ప్రకృతి, వికృతి, సృష్టి, నవగ్రహములు, అష్టదిక్పాలకులు, పంచభూతములు వారి దివ్య పాదాలకు నా ప్రణామాలు. వారందరూ ఇచ్చిన దివ్యశక్తులు, జ్ఞానము, వాటితో నేను తెలుసుకున్న మేర మీకు తెలియపరుస్తున్నాను. నా అనుభవం లేక వచ్చినవి, ఇతరులు చేసి స్వయంగా అనుభవం పొందినవి, అటువంటివి మాత్రమే మీకు తెలియపరుస్తున్నాను. మీరు కూడా చేసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాను. ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే సమస్యల పరిష్కారాల కోసం మా వాట్సాప్ నెంబర్ కూడా తెలియచేస్తాను. Eight five double zero double five seven four double eight. Annamayya జిల్లా పీలేరులో నివాసం ఉంటున్నాం. తిరుపతి పుణ్యక్షేత్రాన్ని నుంచి యాభై అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటున్నాము. విశ్వకర్మలం మేము, అంటే విశ్వబ్రాహ్మణులు, కంసాలులు, ఆచార్యులు అని మమ్మల్ని సంబోధిస్తారు. వృత్తిరీత్యా వడ్రంగి పని చేస్తున్నాను. వాస్తు, జ్యోతిష్యం, మాంత్రికం, మంత్రము, యంత్రము, తంత్రము, తద్వారా పరిష్కారాలు చేస్తున్నాము. ఎవరికైనా అవసరమైన వారు సంప్రదించాలనుకుంటే మా నెంబర్ తెలియచేశాము. ఇప్పుడు కర్కాటక రాశిలో ఆశ్లేష జన్మ నక్షత్రం గల వారికి ఏ ఏ విధానాల్లో వారు ఇబ్బందులు కలిగినప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు, ఆరోగ్య ఐశ్వర్య ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం లాంటివి కలిగితే స్వయంగా వాళ్ళు చేసుకోవడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ రీతిలో చేసుకోవాలి అనే దానికి సంబంధించి తెలియపరుస్తాను. ఈ ఆశ్లేష జన్మ నక్షత్రం ఒకటో పాదం దోషమేముండదు. రెండు, మూడు, నాలుగు పాదాలైతే జన్మ నక్షత్ర దోషం ఉంటుంది, శాంతి పరిహారం చేయించుకోవాలి. అదేవిధంగా వీరికి మఖ నక్షత్రము మంగళవారము ఏడవ తేదీ, పదహారు, ఇరవై ఐదు ఇటువంటి తారీఖుల్లో ఈ మూడు కలిసి వచ్చిన రోజుల్లో విఘ్నేశ్వరునికి కుడుములు, ఉండ్రాళ్ళు అటువంటివి నైవేద్యం పెట్టడం వలన వీరి యొక్క ఆటంకాలు తొలగిపోయి అభివృద్ధి పరంగా ముందుకెళ్తారు, ఐశ్వర్యం నిలబడుతుంది. అదేవిధంగా ఉత్తరేని పుల్లతో వీరు దంతావనం అంటే పళ్ళు తోముకోవడం, ఉత్తరేని మొక్కకు నీళ్లు పోయడం ఇటువంటివి చేస్తే వీరికి జాతకంలో ఉన్నటువంటి అదృష్ట యోగాలన్నీ కూడా అతి త్వరగా అంటే శీఘ్రంగా కలిసి వచ్చే విధంగా ఉపయోగపడుతుంది. సీసం లేదా తగరం చిన్న చిన్న పొట్లం కట్టి జేబులో దాచుకొని ఏదైనా కార్య జయం కోసం అంటే వృత్తి, వ్యాపార, ఉద్యోగ, ఆదాయ స్థితుల్లో అటువంటి వాటికి అనుకూలంగా జరగాల్సి వచ్చినప్పుడు దాన్ని పెట్టుకొని తీసుకొని వాళ్ళు వెళ్తే, అంటే ముందుగా ఇంటిలో దీపారాధన చేసుకొని ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ప్రార్థించి అటు పిమ్మట ఇది ఒక చిన్న ముక్కను పొట్లం కట్టుకొని జేబులో పెట్టుకొని వెళ్ళారంటే వారికి ఆ కార్యం ఎంతో అనుకూలంగా సులువుగా అవుతుంది. ఎంతో కష్టపడితే జరుగుతుందో లేదో అని సందేహం ఉన్న వాళ్ళు కూడా అంత సునాయాసంగా జరుగుతుంది. ఇది ఏది కూడా కానీ ఆచరించాలి, ఆచరిస్తేనే జరుగుతుంది, అమల్లోకి వస్తుంది, అనుకుంటే కాదు.
దుర్గాదేవిని ఆరాధించడము, దసరా నవరాత్రులప్పుడు నిష్టగా ఉపవాసాలుండి ఆరాధిస్తే వీరికి కాని కార్యం అంటూ ఏదీ ఉండదు. చీమ చింతకాయలను గొర్రెలకు, మేకలకు ఆహారంగా పెడితే కూడా వీరికి శుభం యోగము. శుక్లపక్షంలో చవితి రోజున బ్రాహ్మణునికి ఉలవలను దానం ఇచ్చి వారి ఆశీర్వాదం పొందడం వలన వీరికి ధనలాభం, జయము చేకూరుతాయి. అదేవిధంగా శుక్లపక్షంలో పంచమి తిథి లేదా పౌర్ణమి రోజున భాగవతం పారాయణం ఐదు నుంచి ఏడు రోజుల్లో పూర్తి చేస్తే సకల దారిద్ర్యాలు కూడా వీరికి తీరిపోతాయి. ఇటువంటి పరిహారాలు విన్నంత మాత్రాన ఎవరికి పరిష్కారం లభించదు, చూసినంత మాత్రాన పరిష్కారం లభించదు, చేసుకున్న వారికి మాత్రమే పరిష్కారం లభిస్తుంది. మేము తెలియపరిచిన వాటిల్లో ఏ ఒక్క కుటుంబం చేసుకొని వారి యొక్క ఇబ్బందులు తీర్చుకొని సజావుగా సంతోషంగా జీవిస్తారో తద్వారా వచ్చే ఫలితము, ఆ పుణ్యము మా గురుదేవుల పాదాలకు అంకితం చేస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.